శ్రీ గురుభ్యో నమః. దశరథుడు శ్రీరామ రారాయని విలువమును దశరథుడు శ్రీరామ రారాయని విలువమును తపమేమి చేసెనో తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనస. మూడో రోజు పారాయణం. భరతుని మాటలు విని సంతోషించి బాగు బాగు అని అతన్ని ప్రశంసించిరి. మర్నాడు ఉదయమున భరతుడు అయోధ్య కదులుతున్నదా అన్నట్లు సకల జనులతో బయలుదేరి శృంగవేరపురమును చేరిన తరువాత విశాలమైన సైన్యమంతయు శత్రుఘ్నుని సూచనతో గంగాతటమున విడిసెను. భరతాగమనమును విని గుహుడు శంకాకులదస్వాంతుడై నేను పోయి భరతుని హృదయము అంటే భావము తెలుసుకునవలయను ఈ విధముగా ఆలోచించి భరతుని అక్కడికేగాను. అప్పుడు భరతుడు తమ్మునితో మంత్రులతో కలిసి ఆసీనుడై ఉండి నారచీరలు ధరించి జటాధారి అయి శ్యామలవర్ణుడైన భరతుడు కనిపించెను. అతడు సదా ధ్యానించు రామా రామా అని పలుకుచూ ఆసనపై కూర్చున్న అతన్ని చూచి గుహుడు వినయముతో నమ్రుడై నమస్కరించి నేను గుహుడను అని పలికెను. భరతుడు అతనిని వెంటనే ఆదరపూర్వకంగా లేవనెత్తి కౌగిలించుకున్నాడు. సోదరా, నీవిచ్చట రామునితో కూడి ఉంటివి. నిర్మల హృదయుడైన అతనిచే ఆలింగనం పొందితివి. నీవు ధన్యుడవు. రాజీవనేత్రుడు రాముడు సీతాలక్ష్మణులతో కూడి నీతో సంభాషించినాడు. నీవు కృతకృత్యుడవు. నీవు ఎక్కడ రామును దర్శించితివో నన్ను అక్కడ కొనిపోము. రాముడు ఎక్కడ సీతాహిసు సహితుడై విశ్రమించెను ఆ ప్రదేశం నాకు చూపుము. గుహుడు అట్లే చేసెను. నా నిమిత్తముగా రామునకు ఇట్టి క్లేశము సంభవించినది. ఆహా, మహాత్ముడు లక్ష్మణుని జన్మే అత్యంత సఫలము. వనవాసి అయినను సంతోష మనస్కుడై రామునే అనుసరించుతూ ఉన్నాడు. శ్రీరామునికి దాసులైన వారి దాసులకు కింకరులను కాగలిగిన నిస్సంశయముగా నా జన్మ సఫలమగును. సోదరా, నీకు తెలిసి ఉన్నచ్చు రాముడు ఎచ్చట వసించినాడు నాకు సంపూర్ణంగా తెలుపు. అతనిని మరలించి తీసుకుని వచ్చుటకై వెంటనే నేను అక్కడికి పోయేదను అని అని భరతుని చిత్తశుద్ధిని గ్రహించి గుహుడు స్నేహపూర్వకంగా ఇట్లను, దేవా, రాజీవనేత్రుడైన రాముని యందు సీతాలక్ష్మణుల యందు ఇంతటి భక్తి ప్రపత్తులు కలిగిన నీవే ధన్యుడవు.
చిత్రకూట పర్వతము చెంత మందాకిని తీరమునకు సమీపమున సమీపమున ప్రభువు రాముడు అనుజుడితో జానకితో కలిసి ఆనందముతో ఋష్యాశ్రమమునందు కొలువు తీరి ఉన్నాడు. అక్కడికి మనం పోదము, వేగమే గంగను దాటవలెను అని చెప్పి వేగమే ఐదు వందల నావికలను రప్పించి గంగానదిని దాటించెను గుహుడు. భార భరతుడు వడివడిగా భరద్వా భరద్వాజాశ్రమమునకు వెళ్ళి ఆసీనుడైన భరద్వాజునికి భక్తిపూర్వకంగా సాష్టాంగ ప్రణామం గావించెను. అతడు దశరథ కుమారుడిగా తెలిసి రాజ్యమును పాలించుతూ ఇప్పుడు ఈ వల్కలాదుల ధారణమేరా మునులు వసించిన ఈ దేవభూములకు ఎందులకే వచ్చితివి అని అతన్ని ప్రశ్నించాను. ఆ మహర్షి మాటలు విని భరతుడు కంట నీరుండగా, స్వామి, మీరు సమస్తము తెలిసిన వారు, సర్వాంతర్యాములు అయినను నన్ను ఇట్లు ప్రశ్నిస్తున్నారైనా అనినా అది నాపై తమకున్న కృపా విశేషమే. రామరాజ్యమునకు కైక చేత వేయబడిన విఘాతము, రామ వనవాసాధికము నేను ఏమాత్రం ఎరుగను. మునీంద్ర, ఇప్పుడు మీ పాదములపై ప్రమాణం చేసి చెప్పుతున్నాను. ఇట్లు పలికి భరతుడు భరద్వాజుని పాదయుగ్మం స్పృశించి ఆర్తహృదయుడై, దేవా, నేను దోషిను కాను స్వయముగా తెలుసుకోగలరు. రాజే రాముడుండగా నాకు రాజ్యంతో ఏమి పని ఏమి? స్వామి, నేను శాశ్వతంగా శ్రీరాముని దాసుడను. మునీశ్వర, నేను రాముని పాదములు కడ కడగి పాదములపై పడి రాఘవునికే రాజ్య సంభారము సమర్పించి వశిష్ఠాదులతో పౌర జా జానపదులతో సహా అతన్ని రాజ్యాభిషిక్తుని చేసేదని, రమానాథుని అయోధ్యకు కొనిపోయేదని, అతని దాసాదాసుడిని సేవించేదని. మునీశ్వరుడు భరతుని మాటలు విస్మయం విస్మయం వచ్చింది. అతన్ని కౌగిలించుకుని శిరమూర్కుని అతన్ని ప్రశంసించు ఇట్లను, కుమారా, నా జ్ఞానచక్షువులతో ముందే జరగబో విషయము తెలుసు తెలుసుకుంటే శోకింపవలదు. నీవు లక్ష్మణుని కన్నా రామునియందు భక్తి గలవాడు. నేను మీ అందరికీ అతిథి సత్కారములు జరుపుదలచితిని.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.